మన icon star Allu Arjun Pushpa two సినిమాతో ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేశారు. బాలీవుడ్ బాక్సాఫీస్ మొత్తం కూడా ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లకి భయపడిందంటే మామూలు విషయం కాదు. మన సౌత్ నుండి బాహుబలి, ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ సినిమాలే అనుకుంటే అంతకు మించి డబుల్ మార్జిన్ తో ఆల్మోస్ట్ యాభై శాతం ఎక్కువగా కలెక్షన్లు సాధించింది పుష్ప the rule. మన టూ స్టేట్స్ లో కాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర icon star Allu Arjun Pushpa two సినిమాతో స్టార్ హీరోస్ కి కూడా బ్రేక్ చేయడానికి టైం పట్టే రేంజ్ రికార్డ్స్ ని సెట్ చేశారు. కేవలం ఐదు రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఎనిమిది వందల ఎనభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఐదవ రోజు ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అరవై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రావడంతో ఐదు రోజుల బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ సినిమా డెబ్బై శాతం రికవరీ అయిపోయింది. ఇంకా మన Andhra king power star Pawan Kalyan Harihara Veeramallu cinema box office విషయానికి వస్తే, hari hara veeramallu సినిమాకి ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఏ మాత్రం ప్రమోషన్స్ లేకుండా, స్టార్ డైరెక్టర్ కూడా కాకుండా, సీక్వెల్ హైప్ లేకుండా డే వన్ రోజు పుష్ప టూ లాంటి పాన్ ఇండియా సినిమా రికార్డుల్ని మన టూ స్టేట్స్ లో బాక్సాఫీస్ దగ్గర లేకుండా చేశారంటే power star craze box office దగ్గర ఏ రేంజ్ లో ఉందో మాటల్లో చెప్పలేం. ఇంకా భారీ హైప్ తో రాబోతున్న ఓజీ సినిమా రికార్డ్స్ ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి. ఇంకా ఈ రోజు నుంచి Harihara Veeramallu cinema team cinema second half చివరిలో వచ్చే పదిహేను నిమిషాల పాటు విఎఫ్ఎక్స్ సన్నివేశాలను డిలీట్ చేసి ఈ రోజు నుంచి రీలోడెడ్ వర్షన్ ని థియేటర్స్ లో ప్రదర్శించబోతున్నారు. బాక్సాఫీస్ దగ్గర నూట ఇరవై ఏడు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా టాక్ తో సంబంధం లేకుండా ఆల్మోస్ట్ డెబ్బై శాతం రికవరీ అయితే అయిపోయింది. hari hara veeramallu సినిమాని సోషల్ మీడియాలో కావాలని ట్రోల్ చేస్తున్నారు, కానీ ఆఫ్లైన్ థియేటర్స్ దగ్గర మాత్రం నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రివ్యూ వస్తుంది. బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం పడుతున్నారు. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు నుంచి సినిమాకి టికెట్ రేట్స్ కూడా నార్మల్ గానే ఉండబోతున్నాయి. పుష్ప టూ ఇంకా హరిహర వీరమల్లు సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.